రాజశేఖర్ రెడ్డి కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆలోచన విధానం, కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆలోచన విధానం.
వైఎస్ఆర్
వైఎస్
వైఎస్ఆర్ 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 కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
మనకు వచ్చిన ఇది ఈరోజు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. రైతుల పాలిట వరమై విద్యార్థులకు సాక్షాత్ భగవంతుడే దిగి వచ్చినట్టుగా ఎంతోమంది అనారోగ్యంతో అలమటించిపోతున్న వారికి భగవంతుడు కూడా సాధ్యమవుతుందో కాదో అని ఆ కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్న రోజులలో చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్లు చేపిస్తూ, అలాగే ఆరోగ్యశ్రీని పథకాన్ని తీసుకొచ్చి రైతుల పాట వారికి చెరువులు కుంటలు తవ్వించి వరద కాలువలను ఏర్పాటు చేసి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, అందరూ అన్ని రంగాలలో ఆర్థికంగా ఉండాలని ఆ రోజు కలలు కని సాకారం చేసుకొని ఈ ప్రాంతాన్ని కాలినడకన పర్యటించి చూసి వాటికి ఏ విధంగా అయితే వారికి అందరికీ న్యాయం, అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఏ విధంగా అయితే న్యాయం చేయగలుగుతామో అని ఆలోచన చేసి వాటన్నిటికీ రూపకల్పన చేసి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను సుభిక్షంగా అందరూ ఆర్థికంగా అన్ని రంగాలలో ఎదిగే విధంగా చేసిన గొప్ప మహనీయుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి అని మనం కొనియాడక తప్పదు. ఆయన చూపెట్టిన మార్గంలోనే చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణిలో మనం సీనియర్ కాంగ్రెస్ కానీ, గ్రామ శాఖలో కానీ, యువజన కానీ, కిసాన్ సెల్ కానీ, ఎస్సీ సెల్ కానీ, మైనార్టీ సెల్ కానీ, విద్యార్థి విభాగాలు అందరూ కూడా మనం పనిచేసి ఆయనే ప్రతి వారికి ఎవరైతే మన చుట్టుపక్కల ఉన్న వారికి సేవ చేస్తామో అదే మనకు ఆ దేవుడికి సేవ చేసినంత అని ప్రతి మీటింగ్లో మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తున్నారు. మానవ సేవయే మాధవ సేవ అని ఎప్పుడైతే ఆయన చెప్పిండో ఆ బాటలోనే మనం నడుస్తూ మన ప్రాంతంలో ఉన్న వారికి కూడా మనం అంతో ఎంతో మేలు చేసి మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మనం గుర్తింపు పొందాల్సిన బాధ్యత మనకున్నదని నేను ఈరోజు చెప్పక తప్పడం లేదు. అదే బాటలో మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు మరి మన మన కూడా చాలాసార్లు చెప్తున్నాడు, మనం ఇంటికాడ కూర్చుంటే కాదు, ప్రతి వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ బాధలు వాళ్ళని అన్నింటినీ మనం గ్రహించి వాళ్ళు ఏ విధంగా అయితే మనం సహాయం చేయగలుగుతామో, అన్ని అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోగలుగుతామో అప్పుడే మనం న్యాయంగా పార్టీ కార్యకర్తలుగా సఫలీకృతమవుతామని వారు చాలాసార్లు కూడా చెప్పడం జరుగుతుంది. అదే బాటలో మనం అందరం నడవాల్సిందిగా గ్రామశాఖ అధ్యక్షులకు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులకు అందరూ కూడా నేను చెప్తున్నాను. ఈ రోజు మనం ఇట్టి కార్యక్రమం ఇక్కడ చేసుకున్న చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రతిసారి వైఎస్ యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా చేసుకొని ఆయన చేసిన పనులను ప్రతి ఇంటింటా తీసుకెళ్లి అప్పుడే జరిగింది అభివృద్ధి. పది సంవత్సరాలు మనం అభివృద్ధికి దూరం అయిపోయినాం. కాంగ్రెస్ పాలన పోయిన తర్వాత అభివృద్ధి అనేదే లేదు. మళ్ళీ ఆ పాలన మళ్ళీ ఇప్పుడు వచ్చింది. దానికి రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంతం మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు మళ్ళా కంకణ బద్దులై మళ్ళీ అభివృద్ధిని తీసుకొచ్చి మహిళలకు ఉచిత బస్సులు కానీ మరియు చాలా చాలా రంగాలలో వాళ్ళు పథకాలు తీసుకురావడం కూడా జరుగుతుంది. ఆగస్టు పదిహేను లోపు మనకు రుణ విముక్తులు కూడా చేస్తామని ఆ రోజు ఒక్కటే సంతకం సంతకంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. మళ్ళీ పది పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు ఆగస్టు పదిహేను వరకు చేస్తామని మన మంత్రివర్యులు మన వాళ్ళు కూడా చెప్తున్నారు. అలాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా ప్రతి రంగం, ప్రతి కులం, ప్రతి అంటే విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ ఎవరు అభివృద్ధి చెందాలన్నా కూడా ఓన్లీ అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని మేము ఈ రోజు చెప్పక తప్పడం లేదు. ఈ కార్యక్రమానికి మా పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ బాటలో మేము నడుస్తామని మరొకసారి మేము మాట ఇస్తూ మేము అదే బాటలో నడుస్తాం. ఖచ్చితంగా అన్ని ప్రాంతాలను మేము ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటాం. కాంగ్రెస్ పార్టీకే మనం వెన్నంటి ఉంటామని శపథం చేస్తూనే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వైఎస్ రాజశేఖర రెడ్డి అమర హే, అమర హే, అమర హే, అమర హే. ఈ అవకాశం ఇచ్చిన.